గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: మత విద్వేషాలను అణిచివేస్తాం. ఎల్బీ స్టేడియంలో క్రిస్మస్ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్, అజారుద్దీన్, పీసీసీ చీఫ్ మహేష్, క్రైస్తవ సంఘాల ప్రతినిధులు. విధంగా ప్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున క్రిస్మస్ వేడుకలు నిర్వహించిన సందర్భంగా హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ఈ విధంగా మాట్లాడిన ప్రసంగించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఏదైతే ప్రసంగాలు ఉంటాయో వారిపై కఠిన చర్యలు ఉంటాయన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొస్తున్నారు. వాటికి సంబంధించి వచ్చే బడ్జెట్ సమావేశంలో బిల్లును ప్రవేశపెట్టబోతున్నాం అన్నట్టుగా ఈ సందర్భంగా మాట్లాడారు సీఎం రేవంత్ రెడ్డి. ఇతర మతాలను కించపరిస్తే కఠిన చర్యలు, కర్ణాటక తరహాలో చట్టం తెస్తాం, అన్ని మతాలకు సమాన గౌరవం కల్పిస్తాం, ప్రేమను పంచాలి, శాంతిని పెంచాలనే ప్రభువు బోధనలే ప్రజా ప్రభుత్వానికి దిక్సూచి, సంక్షేమంలో తెలంగాణను నెంబర్ వన్ చేస్తాం, శ్మశానాల సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తాం. ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. విధంగా ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని వివిధ అంశాలపై మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అన్ని మతాలకు సమాన గౌరవం కల్పించ కల్పిస్తాం, ప్రేమను పంచాలి, శాంతిని పెంచాలనే ప్రభువు బోధనలే ప్రజా ప్రభుత్వానికి దిక్సూచి అన్నట్టుగా మాట్లాడారు. ఈ విధంగా సంక్షేమంలో తెలంగాణను నెంబర్ వన్ చేస్తాం, శ్మశానాల సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తామని సీఎం మాట్లాడారు. తెలంగాణలో మత విద్వేషాలకు తావు లేదని, ఎవరి మతాన్ని వారు ఆచరిస్తూనే ఇతర మతాలను గౌరవించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మత ప్రాతిపదికన దాడులు చేయాలని చూసిన వారిని అలాంటి ఘటనలను ప్రభుత్వం అణిచివేసిందని తెలిపారు. ఇతర మతాలను కించపరిస్తే శిక్షించే విధంగా కర్ణాటక తరహాలో శాసనసభలో చట్టం తెస్తామని ప్రకటించారు. ఎవరైనా ఇతర మతాలను కించపరిచేలా ప్రసంగించినా, దాడులకు పాల్పడినా కఠినంగా శిక్షించడానికి ఉన్న చట్టాలను కూడా సవరిస్తామని, అన్ని మతాలకు సమాన గౌరవాన్ని కల్పిస్తామని అన్నారు. మానవ సేవయే మాధవ సేవ అని ద్వేషించే వారిని కూడా ప్రేమించాలన్న యేసుక్రీస్తు బోధనలే ప్రజా ప్రభుత్వానికి దిక్సూచి అని పేర్కొన్నారు. శనివారం ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంపై కీలక ప్రసంగం చేశారు. మైనారిటీలకు అందించే సంక్షేమం ఎవరి దయ కాదని, అది వారి హక్కు అని స్పష్టం చేశారు. క్రైస్తవ, ముస్లిం సోదరులు ఎదుర్కొంటున్న శ్మశాన వాటికల సమస్యను త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. యేసుక్రీస్తు జన్మించిన డిసెంబర్ నెల కేవలం క్రైస్తవులకే కాకుండా తెలంగాణ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీకి ఒక మిరాకిల్ మంత్ అని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా ఏదైతే యేసుక్రీస్తు బోధనలే ఇక్కడ ఎవరైతే శత్రువులు ఉన్నారో వారు శిక్ష తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా ఈ విధంగా శాంతియుత నిర్ణయాలనే ఒక మా ప్రభుత్వానికి కూడా ఒక ఆదర్శంగా ఉంది అన్నట్టుగా ఈ యేసుక్రీస్తు సంబంధించిన బోధనలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూడవచ్చు. అది ఒక యేసు యేసు ప్రభు జననమే కాదు, క్రిస్మస్ వేడుకలు ఒక ప్రభు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక అరుదైన మంత్ అన్నట్టుగా, మిరాకిల్ మంత్ అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ప్ర అన్ని మతాలకు సమాన గౌరవం కల్పిస్తాం. ఈ విధంగా ఇతర మతాలను కించపరిచే విధంగా ప్రసంగించిన ఈ విధంగా అలాంటి చర్యలు తీసుకున్న కర్ణాటక తరహాలోనే ఇక్కడ కూడా అలాంటి చట్టాలను తీసుకొస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. అక్కడ ఎందుకు గెలవలేకపోయాం? పద్దెనిమిది నియోజకవర్గాల సర్పంచ్ సర్పంచ్ స్థానాలు తగ్గడంపై అస్తం సమీక్ష. ముఖ్యమంత్రి రేవంత్, మీనాక్షి, పిసిసి చీఫ్ మహేష్ల మధ్య చర్చ. ఐదుగురు ఎమ్మెల్యేలకు నేరుగా ఫోన్ చేసి అడిగిన సీఎం నివేదిక ఇవ్వాలని ఆదేశం. రెబల్స్ స్వతంత్రులుగా పోటీ చేయడానికి కారణాలపై ఆరా. మరికొందరు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలకు పిసిసి చీఫ్ ఫోన్. విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఎక్కడైతే సర్పంచ్ స్థానాలు కోల్పోయినారో వాటిపైన సమీక్ష నిర్వహిస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. ఎమ్మెల్యేల పనితీరు అక్కడ సరిగా లేకపోవడం, అదేవిధంగా రెబల్స్ ఎందుకు పోటీ చేసిర్రు, ఈ విధంగా కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నా కూడా ఇక అందులోనే కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తి ఇద్దరు ఒకటే గ్రామంలో ఇద్దరు పోటీ పోటీ చేయడానికి గల కారణాలను అడిగి తెలుసుకుంటున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఎమ్మెల్యేల నిర్లక్ష్యం వల్లనే ఈ విధంగా జరిగిందన్నట్టుగా అధిష్టానం ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తున్నట్టుగా చూడొచ్చు. దానిపై సమీక్ష నిర్వహిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. రేపు మంత్రులతో సీఎం కీలక భేటీ, పంచాయతీ ఫలితాలపై గణాంకాలతో సమీక్ష, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణపై చర్చ, రెండు రోజుల్లో ఇరవై ఆరు కార్పొరేషన్ల చైర్మన్ల భర్తీ. విధంగా పంచాయతీ ఎన్నికల గణాంకాలపై సమీక్ష నిర్వహిస్తారు. విధంగా రేపు మంత్రులతో సీఎం కీలక భేటీ, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణపై కూడా చర్చ జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ పంచాయతీ ఎన్నికల్లో జరిగిన నిర్లక్ష్యం, పంచ రేపు జరగబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, అదేవిధంగా మున్ప మున్సిపల్ ఎన్నికల్లో ఇలాంటి నిర్లక్ష్యం జరగకుండా చర్యలు తీసుకోవడానికి అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా రెండు రోజుల్లో ఇరవై ఆరు కార్పొరేషన్ల చైర్మన్ల భర్తీ. ఫామ్ హౌస్ వీడి పబ్లిక్లోకి నేడు బీఆర్ఎస్ సంయుక్త సమావేశానికి కేసీఆర్. చాలా కాలం తర్వాత రానున్న గులాబీ బాస్ శనివారం రాత్రే నందినగర్ నివాసానికి. నేటి సమావేశంలో పాలమూరు రంగారెడ్డి, పోలవరం, నల్లమల సాగర్పై చర్చ, ప్రాజెక్టులపై పోరు కోసం ఉద్యమ కార్యాచరణ ప్రకటించే అవకాశం.
ఈ విధంగా పబ్లిక్ ఫామ్ హౌస్ నుంచి పబ్లిక్లోకి అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. నేడు బీఆర్ఎస్ సంయుక్త సమావేశానికి కేసీఆర్. ఈ విధంగా తెలంగాణ భవన్లో ఈ విధంగా ఈ సమావేశం నిర్వహిస్తారు కేసీఆర్ ఆధ్వర్యంలో. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల తర్వాత ఈ విధంగా కేసీఆర్ ఒక స్పందిస్తున్నారు అన్నట్టుగా వార్త చూడొచ్చు. ఈ విధంగా సాగునీరు తాగునీరు మీద సమావేశం. నేడు సమావేశంలో పాలమూరు రంగారెడ్డి, పోలవరం, నల్లమల సాగర్పై చర్చ. ప్రాజెక్టులపై పోరు కోసం ఉద్యమ కార్యాచరణ ప్రకటించే అవసరం అవకాశం. ఈ విధంగా సాగునీరు తాగునీరు అంశాలపై ప్రధానంగా చర్చించడానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రధానంగా చర్చించడానికి ఈ విధంగా కేసీఆర్ ఈ విధంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తున్నట్టుగా చూడొచ్చు తెలంగాణ భవన్లో మాజీ సీఎం కేసీఆర్. విధంగా రేవంత్ రెడ్డిని ఫుట్బాల్ ఆడుకుంటా సీఎం కాలు ఒకటి కాంగ్రెస్లో మరొకటి బీజేపీలో ఉంది. రేవంత్ రాహుల్ ఐరన్ లెగ్గులు, దమ్ముంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్ళాలి, మీడియాతో చిట్చాట్లో కేటీఆర్. ఈ విధంగా రేవంత్ రెడ్డిని ఫుట్బాల్ ఆడుకుంటా ఈ విధంగా సీఎం కాలు ఒకటి కాంగ్రెస్లో మరొకటి బీజేపీలో ఉంది. రేవంత్ రాహుల్ ఐరన్ లెగ్గులు, దమ్ముంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్ళాలి, మీడియాతో చిట్చాట్లో కేటీఆర్. ఈ విధంగా రాహుల్ గాంధీ రే రేవంత్ రెడ్డిది ఒకటి సీఎం కాలు ఒకటి బీజేపీలో ఉంది, కాంగ్రెస్లో ఉంది. ఈ విధంగా బీజేపీకి అనుకూలంగా పనిచేస్తున్నారు అనేది సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు కేటీఆర్. ఈ విధంగా ఐరన్ లెగ్గులు రాహుల్ గాంధీ కే రేవంత్ రెడ్డి అన్నట్టుగా మాట్లాడుతున్నారు కేటీఆర్. ఈ విధంగా దమ్ముంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు వెళ్ళాలి అన్నట్టుగా కేటీఆర్ మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చాలా కాలం తర్వాత ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చారు. ఆదివారం తెలంగాణ భవన్లో జరిగే బీఆర్ఎస్ సంయుక్త సమావేశానికి హాజరయ్యేందుకు గాను శనివారం రాత్రి ఫామ్ హౌస్ను వీడి నందినగర్లోని తన నివాసానికి చేరుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారం కోల్పోగానే కేసీఆర్ ఫామ్ హౌస్కు వెళ్లిపోవడం తెలిసిందే. అదే సందర్భంలో కాలు జారి పడి ప్రమాదం జరగడంతో చికిత్స అనంతరం కొన్ని నెలల పాటు విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత పార్టీ నేతలు అడపాదడపా ఆయనను ఫామ్ ఫామ్ హౌస్లోనే కలిసేవారు. వారిని ఉద్దేశించి కేసీఆర్ పొడి పొడిగానే పొడి పొడిగానే మాట్లాడేవారు. అలా వార్తల్లో కనిపించని వ్యక్తిగా మారిపోయారు. తిరిగి ఈ ఏడాది జూలైలో అనారోగ్యం పాలు కావడంతో పూర్తిగా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. తనను కలిసే నేతలతో మాట్లాడడమే తప్ప పబ్లిక్ మీటింగ్లకు, పార్టీ నేతలు, కార్యకర్తల సమావేశాలకు హాజరు కాలేదు. ఈ విధంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఈ విధంగా ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు అన్నట్టుగా చూడొచ్చు వార్త. తర్వాత అనారోగ్య సమస్యల కారణాల వల్ల కూడా ఈ విధంగా చికిత్స నిమిత్తం హాస్పిటల్కి అటు ఫామ్ హౌస్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ విధంగా ఎలాంటి సమావేశాలకు కార్యక్రమాలకు కూడా హాజరు కాలేదు. కార్యకర్తల సమావేశాలకు, మీటింగ్లకైనా సరే ఎలాంటి బయట బహిరంగ ప్రదేశాల్లో అతను సి కేసీఆర్ అసలు కనిపించలేదు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ చాలా రోజుల తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మొదటిసారి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుపై ఈ విధంగా వ్యతిరేకంగా ఈ విధంగా సాగునీరు తాగునీటిని ఉద్దేశించి ప్రాజెక్టులను ఉద్దేశించి ఇక్కడ ఒక సమావేశం నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు మాజీ సీఎం కేసీఆర్. ఉపాధిపై బుల్డోజర్, ఇది కోట్లాది మంది పేదల ప్రజలపై ఇది కోట్లాది మంది పేదల ప్రయోజనాలపై దాడి. పథకాన్ని నీరుగార్చేందుకు పదకొండేళ్లుగా ప్రయత్నాలు, కేంద్రంపై సోనియా ఫైర్. ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై కాంగ్రెస్ నిరసనలు. ఈ విధంగా ఉపాధిపై బుల్డోజర్, ఈ విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం ఉద్దేశించి ఈ విధంగా మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పేరు మార్చిన సందర్భంగా ఈ విధంగా వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులు చేసిన దానికి ముఖ్యంగా పేరు మార్పు పైనే కాంగ్రెస్ అధిష్టానం, అదేవిధంగా సోనియా గాంధీ కూడా తీవ్రంగా విమర్శిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇది ఎలాంటి ప్రజల ప్రయోజనాలను దెబ్బతీయడానికే ఈ విధంగా నామక పేరు మార్చిర్రు అన్నట్టుగా ఉపాధి హామీ పథకాన్ని ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూడొచ్చు సోనియా. ఈ విధంగా బీజేపీ వర్గాలపై తీవ్రంగా కేంద్ర ప్రభుత్వ పనితీరును తీవ్రంగా తప్పుపడుతున్నారు అన్నట్టుగా చూడవచ్చు. పదకొండేళ్ళుగా ఈ పథకాన్ని నీరుగార్చే విధంగా నీరుగార్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఎట్టకేలకు విధంగా నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం అన్నట్టుగా సోనియా గాంధీ విమర్శిస్తున్నారు. పోస్టుతో పోస్టు గల్లంతు, సోషల్ మీడియా పోస్టులతో విదేశాల్లో భారతీయులకు తిప్పలు, ప్రభుత్వానికి మతాలకు వ్యతిరేకంగా ఉంటే వెనక్కి పంపుతున్న వైనం. అమెరికా, యూకే, గల్ఫ్ దేశాల కొరడా ఈ ఏడాదికి వెనక్కి పంపిన భారతీయుల సంఖ్య మూడు వేలకు పైనే. డిజిటల్ చరిత్ర తవ్వేందుకు ప్రత్యేక కన్సల్టెన్సీల సేవలు. అలాగే సోషల్ మీడియాలో పోస్టుల వల్ల అమెరికాలో ఉద్యోగం నిమిత్తం వెళ్ళిన భారతీయ యువత యువకులు ఈ విధంగా తిరిగి విదేశాలకు వస్తారు. వివిధ దేశాల నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఈ విధంగా విదేశాల్లో అక్కడి ప్రభుత్వ వ్యతిరేకతను ఉద్దేశించి పోస్టులు చేసిన వారిపై చర్యలు తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు అమెరికా. హైదరాబాద్కు చెందిన జగదీష్ న్యూజెర్సీలోని ఓ IT సంస్థలో మూడేళ్లుగా ఉద్యోగం చేస్తున్నాడు. భారత ఉత్పత్తులపై అమెరికా సుంకాలను భారీగా పెంచిన సమయంలో అతడు తన అభిప్రాయాన్ని ఎక్స్లో పోస్ట్ చేశాడు. భారత ఉత్పత్తులపై దిగుమతి సుంకాలు పెంచితే అమెరికాకే తీవ్ర నష్టం. ఈ నిర్ణయంతో ట్రంప్ ప్రభుత్వంపై వ్యతిరేకత పెరుగుతుంది. అగ్రరాజ్యం ఆవేశంతో కాకుండా ఆలోచనతో నిర్ణయం తీసుకోవాలి అని ఆ పోస్టులో రాశాడు. ఆ తర్వాత రెండు రోజుల్లోనే అతడి హెచ్ వన్ బి వీసాను ప్రభుత్వం రద్దు చేసింది. ఆ వెంటనే అతడిని సంబంధిత కంపెనీ ఉద్యోగం నుంచి తొలగించి ఇంటికి పంపింది. భవిష్యత్తులోనూ అతడు అమెరికా రాకుండా దారులన్నీ మూసివేసింది. ఇలా విదేశాల్లో ఉంటూ అక్కడి ప్రభుత్వాల నిర్ణయాలపై సామాజిక మాధ్యమాల్లో విమర్శలు గుప్పించే ఉద్యోగాలు కోల్పోయిన వారి సంఖ్య ఈ ఏడాది మూడు మూడు వేలకు పైగే పైగా ఉంది. ఇది కేవలం అమెరికాకే పరిమితం కాలేదు. యూకే, కెనడా, ఆస్ట్రేలియా, గల్ఫ్ దేశాల నుంచి ఈ విధంగా ఇండియాకు చెందిన వ్యక్తి అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ ఈ విధంగా ట్రంప్ తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా ఎక్స్లో పోస్ట్ చేసిన సందర్భంగా అతడిపై యాక్షన్ తీసుకున్నట్టుగా చూడొచ్చు. అతని హెచ్ వన్ బి వీసాను రద్దు చేసింది. అదేవిధంగా ఉద్యోగం ఏదైతే ఉద్యోగం చేస్తున్న కంపెనీ కూడా పూర్తిగా విధుల నుంచి తొలగించి ఇంటికి పంపించింది. ఇక్కడ ఈ విధంగా మూడు వేలకు పైగానే ఈ ఏడాదిలో జరిగింది ఇట్లాంటివి సందర్భాలు అన్నట్టుగా ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా సోషల్ మీడియాలో పోస్టులు అక్కడి అమెరికా ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తే అక్కడ అమెరికాకు పూర్తిగా ఇక్కడ వెళ్ళడానికి అవకాశం లేకుండా అన్ని అన్ని అవకాశాలను పూర్తిగా రద్దు చేస్తున్నట్టుగా చూడవచ్చు అమెరికా ప్రభుత్వం. Ramraj culture club matching dhoti shirts, రంగు రంగు రంగుల సంప్రదాయంలో ప్రతి క్షణాన్ని వేడుక చేసుకోండి, రామరాజ్ వాళ్ళు యాడ్ ఇచ్చారు. జిఆర్టీ జ్యువెలర్స్ వాళ్ళు యాడ్ ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.